గంజాయి అనేది అడిక్షన్ ఒకసారి అడిక్షన్ అయినాక వాడు మానలేడు ఆ పరిస్థితిలో ఉంటారు బట్ ఎక్కడ ప్రొడక్షన్ లేకుండా చేస్తున్నాం మాకు దిరగొట్టేస్తామని చెప్తున్నాం ఏగలు పెట్టాం ఇంకా చేయాల్సి చాలా ఉంది గంజాయి కానీ అది మా డ్రగ్స్ కానీ ఇప్పుడు ఏంటంటే ఎక్కడన్నా పోతే ఎంత బాధేస్తుందంటే మూడేళ్ళ అమ్మాయి పైన రేపు చేస్తారా అర్యూ హ్యూమన్ బీయింగ్ నీ మైండ్ అంత ఖరాబ్ అయినాక నీ మైండ్ ఎట్ట బాగు చేస్తామండి నేను అడుగుతున్నా ఒక మనిషి యొక్క మైండ్ ఇంత ఖరాబ్ అయిపోతే వాడు ఉన్మాది మార్గం తయారైపోతే ఈ ఉన్మాదులతో సమాజానికి ఎవరికి రక్షండి మీ మీ పిల్లలకు రషినారు లేదు మీ ఇంట్లో మీ మిస్సెస్ రషన్ ఉంటుందా ఆడబిడ్డ బయట వస్తుందా ఎక్కడికి పోతాను ఇవి కంట్రోల్ చేయాల్సిన మెకానిజం రాజకీయ నాయకులు ఇష్టానుసారంగా సపోర్ట్ చేయడమా అంటే ఏమనుకుంటున్నారు ఏం చేసినా జరిగిపోతుంది అనుకుంటే ఎట్లా అవుతుందండి ఏ నాకేం కోపంతోనో తీవ్రవాదుల పైన పోరాడానా కోపంతో ఫ్యాక్షన్ పైన పోరాడాను నా కోపంతో లేకపోతే కమ్యూనల్ వైలెన్స్ పైన పోరాడాను రౌడీల పైన పోరాడాను ఆ రోజు వాళ్ళు సెపరేట్ రాజకీయ ముసుగులో ఉండే కమ్యూనల్ ఎలిమెంట్స్ కూడా హ్యాండిల్ చేశాం తీవ్రవాదులు కూడా కొంత సపోర్ట్ చేస్తే వాళ్ళని ఐసోలేట్ చేసి ఎడ్యుకేట్ చేసి ఫైట్ చేశాం ఒకసారి ఆ సమస్య వచ్చిన తర్వాత అది కూడా కొంత ఐడియలాజికల్ అంటే కాదు మీకు సాధ్యం కాదని నేను ఆ రోజు చెప్పాను ఇది సాధ్యం కాదు చెప్పాను నేను ఇది రాజకీయ ఆర్థిక సామాజిక సమస్య దీన్ని మీరు ఒకేదానికి ఇది తుపాకీతో మేము మొత్తం మార్చేస్తామంటే కుదరదని నా తీరి నేను ఫస్ట్ నుంచి చదివి చెప్తాను రౌడీజన్ చేస్తే ఏమవుతుంది తెలుసా మీ కూరలో ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ విషయంలో ఒక ఊర్లో ఒక మంచివాడు ఉంటాడు మంచివాడు ఊరంతా సపోర్ట్ చేస్తారు ఒకడు రేప్ చేసో మర్డర్ చేసో లేకపోతే ఇంకొక తప్పుడు పని చేసి జైలుకి పోయి వస్తాడు వాడు బస్తీ మీద సావాలంటాడు పెద్ద మనిషి సర్రెరే అయిపోతాడు నాకు ఎందుకు వచ్చింది వాడు తని ఊరంతా సరైనతారు ఇది ఇట్ ఇది ఇదేనా పద్ధతి అంటే ఎక్కడికి తీసుకుపోతాం ఈ సమాజాన్ని ఎవరికి న్యాయం జరుగుతుంది ఒక రౌడీ శాసించే పరిస్థితులు ఒక ఊరిలో వస్తే మీరు అందరు ఆలోచిస్తారా చాలాసార్లు చెప్తా ఉంటాను నేను మీ అమ్మాయికి పెళ్లి చేయాలంటే ఎంతమంది చూస్తారు ఎన్ని తరాలు చూస్తారా మీరు ఒక నాయకుడిని చూడరా ఐ మాస్కింగ్ మీ భవిష్యత్తుని తీర్దిద్దే నాయకుడు మాత్రం మీరు చూడరు మీ ఇంట్లో ఒక అమ్మాయిని తెచ్చుకోవాలన్నా ఒక అమ్మాయిని ఇవ్వాలన్నా ఏడు తరాలు చూస్తారు పది మంది చెప్పించుకుంటారు అప్పుడు కూడా కొన్ని జడ్జిమెంట్లో తప్పులు ఉంటాయి కానీ ఒక నాయకుడి విషయాల్లో మీరు ఆలోచించకపోతే ఏం చేస్తారు మీరు ఎట్లా న్యాయం జరుగుతుంది రాష్ట్రానికి ఎవరన్నా రాశారనుకో దానికి ఒక కలర్ వీళ్ళంతా సమాజానికి వ్యతిరేకం నేను అడుగుతున్నా పోయిన గవర్నమెంట్లో అరాచకాలు జరిగాయలేదా జరిగిన దానికి యాక్షన్ తీసుకొని వదిలేస్తారా అంటే నేను రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి నా ఇష్టప్రకారం శాసిస్తాను నేను చెప్పింది మీరు నమ్మాలంటే నేను ఏం చేసినా అదే చట్టం అంటే హౌ ఇట్ ఈస్ పాసిబుల్ అది మీరన్నా మారాలి లేకపోతే మిమ్మల్ని మార్చాలి రాష్ట్రానికి లేకుంటే రక్షణ ఏముందండి ఈ స్టేట్కి ఏ స్టేట్లోనే ఇలాంటివి ఉన్నాయా ఉండవు విత్తండ బాధలు వద్దు మీరు మారండి మారితే సమాజం మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తే అప్పుడు చూద్దాం కానీ మీరు అలాంటి తప్పుడు పనులు చేసి నేను సమాజాన్ని అతలాకుతలం చేస్తా అని ఇష్టప్రకారం అంటే కరెక్ట్ కాదు సార్ ప్రతి ఇంటికి టీడీపీ మేనిఫెస్టో అనేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము టీడీపీ గ్రామ నాయకులందరికీ కూడా ఎక్కడికక్కడ నిలదీయండి మీ అందరికీ కూడా వైసీపీ అండదండలు అందిస్తాయి ఏమంటానంటే నిలదీస్తే ఎవరు నిలదీయాలి ప్రజలు అడిగితే సమాధానం చెప్పడం సిద్ధంగా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ అడిగితే మనం తాట తీస్తాం బే క్లియర్ నో క్వశ్చన్ నీకే సంబంధం నీకేం సంబంధం ఇక్కడ రాజకీయం చేస్తే వదిలిపెట్టను అదే ప్రజలు అడిగితే నేను సమాధానం చెప్తా కన్విన్స్ చేస్తా అన్యాయం జరిగితే కరెక్ట్ చేస్తా అది ప్రజలకు వెలగ్ కాదు సార్ ఈ రౌడీ బ్యాచ్లు గంజాయి బ్యాచ్లకి బెట్టింగ్ బ్యాచ్లకి పరామర్శలు చేస్తూ లాండ్ ఆర్డర్ వైలేషన్ అవుతుంది సార్ పూర్తిగా ప్రాణాలు పోతున్న పరిస్థితి ఉంది ప్రాణాలు పోవడమే కాదు ఇంకా భయంకరమైన పరిస్థితులు వస్తాయి ఇలాంటి వాళ్ళు కానీ రోడ్డు మీదకి వస్తే ఇంకా భయంకరమైన పరిస్థితులు